హాయ్, హలో, నమస్తే and welcome to my channel Sirimouni kitchen and vlogs. ఈరోజు వీడియో వచ్చేసి పచ్చజొన్నలతో రొట్టెలు ఎలా చేయాలో చూసేద్దాం. సో ఈ పచ్చజొన్నలు హెల్త్కి ఎంత మంచిదంటే మీరు నమ్మరు, కానీ ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా మంచిగా కంట్రోల్ చేస్తుందండి ఈ పచ్చజొన్నలు. నిజం అంటే నిజమండి, అసలు ఎంత కంట్రోల్ చేస్తుందంటే మీరు ప్రతిరోజు ఏదో ఒక పూట ఒక్క రొట్టెని తీసుకోండి, మీకే అర్థమైపోతుంది ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉన్నా ఇట్టే మాయమైపోతాయి. మన అమ్మమ్మ కాలం వాళ్ళు ఎలా ఉండేవాళ్ళు, ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా హెల్తీగా మంచిగా ఉండేవాళ్ళు కదా. వాళ్ళు తీసుకునే ఫుడ్ ఎలా ఉండేది, ఇలానే ఉండేది కదా, అన్ని దినుసులు అలాగా తీసుకునేవాళ్ళు కదా. సో అలాంటి వాళ్ళు తీసుకునే మంచి మంచి ఫుడ్స్లో ఇది కూడా ఒక రకం. అప్పటి కాలంలో రొట్టెలే ఎక్కువ తినేవాళ్ళు అన్నం కంటే. సో ఇలాంటి రొట్టెలని ఒక్కసారి నేను ఎలా చేయాలో బిగినర్స్ కోసమే చూపిస్తున్నానండి. సో ఎలా చేయాలో బిగినర్స్కి, అసలు రొట్టెలు చేయడానికి రాని వాళ్ళకి ఈజీ ప్రాసెస్గా చేయడం ఎలానో చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం పచ్చజొన్నలు తీసుకొని ఆడిచ్చి తీసుకోవాలండి పిండిని. సో మనం పక్కన ఉంటాయి కదా, మిషన్లో ఆడిచ్చేసి ఇస్తారు కదా, సో అలా మెత్తగా పట్టియాలండి పిండిని. మెత్తగా పట్టించిన తర్వాతకి ఇలా మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత తీసుకొని, నేను వీడియోలో ఇందాక చూపించినట్లు నీళ్ళు ఎంత మరలితే రొట్టెలు అంత పర్ఫెక్ట్గా వస్తాయండి. నీళ్ళు మరలడంలో అలాగే పిండి తడపడంలోనే మన రొట్టెలు ఆధారపడి ఉంటాయి. సో బాగా గుర్తుంచుకోండి, నీళ్ళు బాగా తెరల కాగనివ్వండి. సో అలా కాగిన తర్వాతకి నేను వీడియోలో చూపిస్తున్నట్లు కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ ఒక పెద్ద సలాకి తీసుకొని మంచిగా పిండిని కలుపుతూ తడుపుకోవాలి. ఒకవేళ మనకే అర్థమైపోతుందండి పిండికి వాటర్ సరిపోయిందా లేదా అని. మళ్ళీ బిగినర్స్ అంటున్నారు ఎలా తెలుస్తుందండి అనుకుంటారు కదా. సో అలాంటి వాళ్ళ కోసం ఒక కప్పు వాటర్కి ఒక కప్పు పిండికి పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. సో మనం ఎంత క్వాంటిటీ అయితే పిండి తీసుకున్నామో అంత క్వాంటిటీ వాటర్ తీసుకుంటే పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. సో పిండిని బాగా రుద్దుకుంటూ తడపాలండి, బాగా అంటే బాగా తడపాలి. మీకు ఒకవేళ బాగా కాలుతుంది అనుకుంటే డెఫినెట్గా నేను ఇందాక చూపించినట్లు ఒక సపరేట్ బౌల్లో వాటర్ తీసుకొని, చల్ల వాటర్ తీసుకొని కొంచెం చేత అద్దుకుంటూ ఇలా తడుపుకోవచ్చు. తర్వాత మనకి ఎంత పిండి సైజ్ తీసుకోవాలో, ఎంత ముద్ద తీసుకుంటామో ఆ ముద్దని సపరేట్ ఒక చిన్న ప్లేట్లో తీసుకొని ఇలా కొన్ని వాటర్ యాడ్ చేసి ఇలా మంచిగా నేను వీడియోలో చూపిస్తున్నట్లు మంచిగా ఇలా తడుపుకోండి ఒకసారి. అలా అయితే మనకి రొట్టె చిరిగిపోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇలా తీసుకొని బాల్ లాగా చేసుకొని మంచిగా రెండు చేతుల మధ్యలో పెట్టుకొని మంచిగా ఒత్తుకోవాలి. సో ఇలా ఒత్తుకొని ఒక పీట తీసుకొని పీఠమైన పొడిపిండి ఎక్కువగా ఉండాలండి రొట్టెకి, అలా అయితేనే మనకి మంచిగా వస్తుంది. సో పీట మీద కొంచెం పొడిపిండి, అలాగే పిండి పెట్టి పిండి పైన కూడా కొంచెం పొడిపిండి యాడ్ చేసి మంచిగా రొట్టెని కొట్టుకోవాలి. చిన్నగా రొట్టె సాగిన తర్వాతకి ఇలా కొంచెం పిండిని మళ్ళీ రొట్టె కిందికి తీసుకొచ్చి కొట్టుకోవాలి. గుర్తుంచుకోండి, రొట్టె మనము పిండి తడపడంలోనే ఉంటుంది. కొంచెం వాటర్ వేసి లాస్ట్కి పిండి తడిపిన తర్వాతకి ప్లేట్లోకి తీసుకొని మళ్ళీ తడపాలని చెప్పిన కదా, అప్పుడు కొన్ని వాటర్ యాడ్ చేయడం వల్ల పిండి కాస్త జోరు అవుతుంది. ఏం భయపడకండి, అలా జోరుగా ఉంటేనే మన రొట్టె పర్ఫెక్ట్గా వస్తుంది, తొందరగా సాగుతుంది. సో తొందరగా సాగలేదు అనుకుంటే, గట్టిగా ఉంటే అస్సలు సాగదండి, కొట్టి కొట్టి మనకి యాస్ట్రకు వస్తుంది. సో అందుకని కొంచెం జోరుగా తడుపుకుంటే తొందరగా అయిపోతుంది. నేను వీడియోలో చూపించినట్లు ఇలా ఒక ప్లేట్లోకి పీట ఎత్తి ఫ్లిప్ చేసినామంటే డెఫినెట్గా మంచిగా చిరిగిపోకుండా వస్తుంది. రొట్టె ఏ మాత్రం చిరిగిపోదండి అలా ఫ్లిప్ చేసామంటే. సో పెద్ద పెద్ద బోగన్లకి ప్లేట్స్ ఉంటాయి కదా, తాసర్లు, ఆ తాసర్ తీసుకొని మంచిగా పీట మీద పెట్టి పీటని ఫ్లిప్ చేసామంటే మన రొట్టె చిరిగిపోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. సో అలా చేసిన తర్వాతకి పెంకు బాగా కాలాలి, గుర్తుంచుకోండి. బాగా కాలిన తర్వాతకి మాత్రమే ఇలా రొట్టెని వేసేయాలి. సో ఇలా రొట్టెని వేసాక ఒక చిన్న క్లాత్ తీసుకొని వాటర్లో తడిపి ఇలా మన చేసిన రొట్టె పైన తడపాలి. సో ఒకవేళ మీకు ఇలా క్లాత్ వద్దు, మనం వాటర్ స్ప్రింకిల్ చేస్తామంటే అలా కూడా స్ప్రింకిల్ చేయొచ్చు. నేను ఇంకో రొట్టె పైన స్ప్రింకిల్ చేసి చూపిస్తాను. సో అలా స్ప్రింకిల్ చేసి కొంచెం అది డ్రై అయ్యే వరకు అలా కాల్చినామంటే ఇంకో సైడ్కి ఫ్లిప్ చేసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా సైడ్స్కి రొట్టె మొత్తం ఇలా మంచిగా కాలేటట్టు చూసుకోవాలి. సో మంచిగా కాలితే రొట్టె మంచిగా ఉంటుంది. ఇంకోటి నేను మెయిన్గా మర్చిపోయిన విషయం ఏంటి అంటే, మనకి చాలామంది అపోహ ఏంటంటే పచ్చజొన్న రొట్టెలు డెఫినెట్గా చేదు ఉంటాయి, అవి మనం తినలేము అనుకుంటారు. కానీ అస్సలు చేదు ఉండవండి. మన తెల్ల జొన్న రొట్టెల టేస్ట్ ఎలా ఉంటుందో సేమ్ యాజ్ it is అలానే ఉంటుంది. సో టేస్ట్కి మాత్రం ఏమాత్రం తోహా లేదు, చాలా బాగుంటుంది. సో ఇంకా ఎన్ని రొట్టెలు చేసుకుంటే అన్ని రొట్టెలు సేమ్ నేను ఫస్ట్ అయితే ఎలా ప్రాసెస్ చూపించినానో అలానే మనకి రొట్టె కావాల్సినంత ముద్ద తీసుకోవాలి, సపరేట్ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసి మంచిగా మెత్తగా తడుపుకోవాలి. తడుపుకున్న తర్వాతకి ఒట్టి పిండి వేసుకొని ఇలా మంచిగా చిన్నగా కొట్టిన తర్వాతకి మొత్తం పిండి అంతా, ఒట్టి పిండి అంతా రొట్టె కిందికి తీసుకొచ్చి మళ్ళీ మొత్తం రొట్టె మొత్తం అయిపోయే వరకు అసలు రొట్టెని తీయరాదండి, ఎందుకంటే చిరిగిపోతుంది రొట్టె. మన చపాతీ అంత స్మూత్గా గట్టిగా ఉండదు, చాలా స్మూత్గా ఉంటుంది. సో ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్ పీట పైన పెట్టి పీటని ఫ్లిప్ చేసినామంటే డెఫినెట్గా మంచిగా వస్తుంది. చూసారా, వెయ్యడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఒకవేళ మనం చేతి పైన వేసుకుని పెంకు పైన వేస్తే మాత్రం డెఫినెట్గా చిరిగిపోతుంది బిగినర్స్కి. ఒకవేళ ప్రాక్టీస్ ఉన్న వాళ్ళకైతే ఏం పర్లేదు.
సో నేను ఇప్పుడు ఇందాక చెప్పాను కదా వాటర్ స్ప్రింకిల్ చేయొచ్చు అని, ఇలా స్ప్రింకిల్ కూడా చేసుకోవచ్చు. ఒకవేళ బట్టతో పెట్టి తూడ్చినామంటే రొట్టెని డెఫినెట్గా మంచిగా అంతా పర్ఫెక్ట్గా తడిచిపోతుందండి రొట్టె. అదే స్ప్రింకిల్ చేసామంటే ఒక దగ్గర పడి ఒక దగ్గర పడకుండా అలా కొంచెం మంచిగా అనిపించదు రొట్టె. సో ఇలా చేసామంటే మంచిగా ఉంటుంది. సో సేమ్ 2 సైడ్స్ ఫ్లిప్ చేసుకుంటూ మంచిగా సైడ్స్కి అలా కాల్చుకొని తీసేసుకోవాలి. అంతే అండి, మనం రొట్టెలు చేసే విధానం ఇది ఫర్ బిగినర్స్. సో ప్రాక్టీస్ ఉన్న వాళ్ళైతే ఇంకా చాలా మంచిగా చేస్తారు, బిగినర్స్ అయితే ఇలా మంచిగా చేసేసుకోవాలి. మీకే అలవాటు అయ్యే కొద్దీ చేతి పైన వేసుకొని వేసుకోవచ్చు. సో ఇంకో చిన్న టిప్ చెప్పాలనుకుంటున్నాను. ఈ రొట్టెలు ఒక్క రోజు అయితే మంచిగా ఉంటాయి మెత్తగా, మళ్ళీ రోజు అయితే ఒట్టిగా అయిపోతాయి. సో అలా ఒట్టిగా కాకుండా చాలామందికి ఒట్టిగా అయితే పెద్దగా ఇష్టం ఉండదు, కానీ టైం ఉండదు. ఒక రోజు చేసుకొని 2 రోజులు అలా తినాలనుకునే వాళ్ళకి ఇది ఒక చిన్న టిప్. ఒక కాటన్ క్లాత్ తీసుకొని కాటన్ క్లాత్లో ఇలా రొట్టెలు పెట్టి స్టోర్ చేసుకోవచ్చు. 2 to 3 days డెఫినెట్గా ఒట్టిగా కాకుండా ఖరాబ్ అవ్వకుండా మంచిగా.